Hello friends, welcome back to vandanavivaansh vlogs. So ఈ రోజు అయితే డే త్రీ అనమాట. నైట్ మాకు టికెట్స్ త్రూ మేమైతే దర్శనంకి అయితే వెళ్ళిపోయినాము. ఇంకా మాకు ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు అయితే అయిపోయింది దర్శనం అనమాట. ఇంకా మార్నింగ్ అంతా కూడా ఫుల్ మంచు వర్షం వచ్చేస్తుంది ఇక్కడ. ఇంక ఇక్కడ అంతగా మాకైతే రూమ్స్ అయితే టూ డేస్కే అవైలబుల్ ఉన్నాయి అనమాట. ఇంకా సర్లే ఇక్కడైతే దర్శనం అయితే అయిపోయింది కదా, ఇంకా పైన ఎట్లాగో చూసాము, ఇంకా వేరే ఏమంతగా చూడాల్సిన అవసరం కూడా లేదు. కింద మొత్తం కూడా చుట్టేద్దామనేసి అనుకుంటున్నాము. ఈలోపు బ్రేక్ఫాస్ట్ అయితే చేసేద్దాం అనుకుంటున్నామంట.
బ్రేక్
ఎందుకంటే తిరుమలలో దొరికే ఫుడ్ మాత్రం ఎంత డెలిషియస్గా ఉంటుందంటే అంత డెలిషియస్గా ఉంటుంది. సో ఇక్కడైతే దారిలో అందరు ఇల్లు కడతారు కదా, సో అలా నేను కూడా కట్టేస్తున్నాను అనమాట. నాకు ఇది ఒక సెంటిమెంట్ ఉంది, అలా కడుతూ పోతే ఎక్కడైనా సరే శ్రీశైలం సరే ఎక్కడికి వెళ్ళినా సరే నాకు అలా కనిపించింది అనుకో, ఆ స్టోన్స్ తీసేసి పెట్టేసి ఇల్లు కట్టేస్తాను అనమాట. నాకు అది నేను చాలా ట్రస్ట్ చేస్తాను. సో అలాగే ఇంకా మా వారికి చెప్పాను నేను ఇలా ఇల్లు కడతాను అంటే సరే అనేసి ఇంకా పక్కకు ఆపి ఇల్లు అయితే కట్టేశారనమాట. నాకు తోడుగా ఇంకా చిన్నుగాడు కూడా హెల్ప్ చేస్తాడు, వాడు కూడా ఒక ఇల్లు కట్టుకుంటా అనేసి అంటే సరేలే నువ్వు కూడా కట్టేసేయ్ అనేసి చెప్పాను అనమాట. దీని తర్వాత మేము ఇంకా కింద మంగాపురం అవైతే వెళ్దాం అనుకుంటున్నాము. సో ఫస్ట్ అయితే ఇంకా మేము ఎక్కడికంటే ఇంకా గోవిందరాజ టెంపుల్ అది కొంచెం దగ్గరలో ఉంది కాబట్టి అదైతే కవర్ చేయాలనుకుంటున్నాం అనమాట. సో ఇంకా చిన్నుగాడు కూడా అయితే అది పెట్టేశాడు. ఇంకా వాడైతే ఎలా పెట్టాలి అనేసి అడిగాడు. ఉన్న స్టోన్స్ పక్కన వేరే వాళ్ళు పెట్టినవి కాకుండా నార్మల్గా కింద పడి ఉన్నాయి ఉంటాయి కదా, సో అవి తీసుకొని పెట్టురా అని చెప్తే ఇలా ఫస్ట్ బేసే వాడు కొంచెం క్రాస్గా పెట్టాడు. అదేదో బేస్ మంచిగా స్టాండర్డ్గా ఫ్లాట్ పెట్టి ఉంటే కనుక కొంచెం పెద్దగా పెట్టొచ్చు కదా, సో అదనుకున్నా. బట్ ఏంటంటే మనం ఒక్క రాయి పెట్టేసి దాని మీద ఇంకో రాయి పెట్టినా అది ఇల్లు కట్టినట్టే అనమాట. సో ఎంత పెద్దగా కడితే అంత పెద్దగా కడతాం అనేది కాదు.
ఇప్పుడైతే
మేము ఇంకా గోవిందరాజు టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. కారేమో ముందు పార్కింగ్ అంత ప్లేస్ లేదనేసి బ్యాక్ సైడ్ ఒక గల్లీలో పార్క్ చేసి ఆ తర్వాత ఇలా వాక్ చేసుకుంటూ అయితే వస్తున్నాం. ఇదంతా కూడా బ్యాక్ సైడ్. నాకు తిరుపతి వెళ్ళినా సరే అంత రష్లో అంత కష్టపడి వెళ్ళినా సరే కనీసం కనువిందుగా ఒక్క క్షణం కూడా దర్శనం చేసుకోనివ్వరు. కాకపోతే ఇక్కడ నేను మనస్ఫూర్తిగా దర్శనం చేసుకోవాలి, నాకు ఇష్టమైన ప్లేస్ తిరుపతిలో అంటే ఇదే అనమాట.
ఫస్ట్ అయితే
చిన్నుని మమ్మీని అయితే పంపించినాం అనమాట. నేను దక్ష వెయిట్ నేను దక్ష వివాన్ష వెయిట్ చేస్తున్నాము. ఎందుకంటే వాళ్ళు వచ్చి వెళ్ళినాక తర్వాత మేము వెళ్ళొచ్చులే అనేసి అనుకున్నాం. బట్ వాళ్ళు వెళ్ళే టైంకి చాలా రష్ అయితే ఉంది, వాళ్ళు టికెట్ తీసుకోలేదు. ఇంకా మా మమ్మీ వాళ్ళు వచ్చి చాలా రష్ ఉంది టికెట్ తీసుకుని వెళ్ళండి అంటే ఇంకా సర్లే అనేసి టికెట్ తీసుకుని వెళ్ళాం. మాకైతే దర్శనం తొందరగానే అయిపోయింది. ఇంకా వీళ్ళిద్దరైతే ఆట ఆడుకుంటున్నారు. ఇలా ఆడుతుండగా ఆన్ టైంకి ఎలిఫెంట్ అయితే వచ్చిందనమాట. ఎలిఫెంట్కి ఒక టెన్ రూపీస్ ఇస్తే అలా ట్రక్తో తల మీద పెట్టేస్తున్నారు. సో దక్కి ఇంకా చాలా ఇష్టం కదా, దగ్గరికి తీసుకెళ్ళి చూపిస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయాడంటే ఇంకా సర్లే అనేసి ఇంకా వాళ్ళకి ట్వంటీ రూపీస్ ఇచ్చేసి ముందు వీళ్ళిద్దరు వెళ్ళైతే పెట్టించేసుకున్నారనమాట. మళ్ళీ చిన్నగా వెళ్ళాడు. అది కూడా చాలా ఇంటెలిజెంట్ ఫెలో లాగా ఉంది. తను ఎవరికైతే డబ్బులు ఇస్తే ఆ ట్రంక్ దగ్గర కొంచెం తడితే కానీ అదైతే తల మీద ట్రంక్ పెట్టట్లేదు అనమాట. సో ఇంకా సరేలే ఇంకా మీరు నువ్వు కూడా పెట్టించుకో నువ్వు కూడా పెట్టించుకో అంటే వద్దులే అనేసి అంటే ఇంకా మా వారు డబ్బులు ఇచ్చి మరి సరేలే పెట్టించుకో అనేసి అంటే సరే అనేసి ఇంక వెళ్ళాను. నేను మమ్మీ ఇద్దరం అయితే వెళ్ళినాం అనమాట. ఫస్ట్ టైం నాకు పెట్టింది, తర్వాత మమ్మీకి పెట్టింది. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి నువ్వు వెళ్ళి సరిగ్గా పెట్టలేదు కదా అంటే ఇంకా డబ్బులు ఇవ్వలేదు కదా అందుకని నా ట్రంక్ ఇలా అంటే అసలు పెట్టలేదు తెలుసా, చాలా కామెడీగా ఉంది.
మోర్ ఓవర్
అది చాలా ఇంటెలిజెంట్ ఫెల్లో, వాళ్ళ బాస్ ఏది చెప్తే అది వింటుంది అనమాట. సో ఫైనల్లీ ఇంకా మా దర్శనం కూడా అయిపోయింది. ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.
అవును.
Thank you so much.